ముప్పాట్నేన రుద్రారూపే గయాయాం విష్ణుపాదే దత్తం. ముప్పాటి ఉన్నాయి నమ్మ పేరు తెలియాలి. లక్ష్మీ గౌరీ సరస్వతి పేరు తెలియపోదు. లక్ష్మీ గౌరీ సరస్వతి. ఓం లక్ష్మీ గౌరీ సరస్వతి స్వరూపేణ గయాయాం విష్ణుపాదే దత్తం.
విష్ణుపాద్
దేవాయ.
విష్ణుపాద్ గయా విష్ణుపాద్ దర్శనం ఈరోజు మీరు చూసుకోవచ్చు. గయా విష్ణుపాదం ఈరోజు దర్శనమైంది స్వామివారిది, మీరు చూసుకోవచ్చు. ఈ విష్ణుపాద్ గయాధామ్ మీరు చూసుకోవచ్చు. మెయిన్ మందిర్ ఇది.
చలో సరే జాओ।
ఈరోజు గయా క్షేత్రంలో మహాలయ పక్షాల అమావాస్య ఈరోజు చివరి రోజు ఆదివారం. ఈరోజు పితృపీఠ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత మొట్టమొదటిగా ఇక్కడ గయా పాద దర్శనం అయింది. మీరు చూసుకోవచ్చు గయా క్షేత్రంలో ఈ విధంగా ఉంది సైట్ సీయింగ్లో. ఇక్కడ నుంచి మేము మాంగళ్య గౌరి శక్తిపీఠానికి, 18 శక్తిపీఠాలు ఒకటైన మాంగళ్య గౌరి శక్తిపీఠానికి వెళ్తున్నాము. మీరు చూసుకోవచ్చు.
మహాలయ పక్షాల్లో చివరి రోజైన ఈరోజు సెప్టెంబరు 21వ తేదీ ఆదివారం మహాలయ పక్షాల్లో చివరి రోజు. ఈరోజు అమావాస్య. గయాక్షేత్రంలో పాదగయ దగ్గర ఈ విధంగా ఉంది. మొత్తం పరిసరాన్ని మీరు చూసుకోవచ్చు, జనసంధానాన్ని.
10 గంటలు 11 గంటలకైనా సరే ఎట్లుంటుంది అని అంటే ఎప్పుడు.
ఇది గయాక్షేత్రంలో గల ఫల్గుని నది ఈ విధంగా ఉంది. అద్భుతమైన క్షేత్రం ఇది. మహాలయ పక్షాల్లో అత్యంత పవిత్రమైన క్షేత్రం ఇది. పాదగయ అంటారు. ఇక్కడ ఈ మహాలయ పక్షాల్లో పిండ ప్రదానాలు చేయటం అత్యంత శ్రేయస్కరం. పితృదేవతలు తరించి స్వర్గానికి వెళ్తారని నానుడి, శాస్త్ర ప్రమాణం. కాబట్టి ఈరోజు మేము ఇక్కడ ఈ గయాక్షేత్రంలో మేము కూడా ఈరోజు పితృదేవతలకి పిండ ప్రదానాలు చేశాము. ఇక్కడ మొట్టమొదటిగా పాదగయ దర్శనానికి వచ్చాము. మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా ఉంది. ఈరోజు ఉదయం నుంచి ఇక్కడ లక్షల మంది వచ్చి ఈరోజు ఇక్కడ పిండ ప్రదాన కార్యక్రమాలు చేసుకున్నారు. ఇది అత్యంత ప్రాముఖ్యమైన క్షేత్రం. ఇది పాదగయ మీరు చూసుకోవచ్చు. ఇదిగో పాదగయ స్వామి విష్ణు పాదాల దేవాలయం ఇది. ప్రధాన గాలి గోపురం అది మీరు చూసుకోవచ్చు. ఆ రెండు గోపురాల వెనక పక్క చిన్నది ఉంది, అందులోనే స్వామివారి పాదాలు ఉన్నాయి. మేము కూడా ఇప్పుడే దర్శించుకొని వచ్చాం. ఓం నమో నారాయణ. విష్ణుపాద దర్శనం అయిన తర్వాత 18 శక్తిపీఠాల్లో ఒకటైన గయాలో మాంగళ్య గౌరి శక్తిపీఠానికి వచ్చాం దర్శనానికి. ఇది అమ్మవారి ప్రధాన గాలిగోపురం. పైన అమ్మవారు ఇక్కడే ఉంటారు. లోపల ఈ కింద నుంచి దూరి వెళ్లాల్సి ఉంది. ఇది క్యూ లైన్ ఈ విధంగా చూసుకోవచ్చు. ఈరోజు మహాలయ అమావాస్య అవటం, ఆదివారం అవటంలో విపరీతంగా జనం ఉన్నారు. మేము 250 రూపాయలు టికెట్ తీసుకొని ఈ దర్శనానికి వచ్చాము. మీరు చూసుకోవచ్చు అమ్మవారి గుడి.
అష్టాదశ పీఠాల్లో ఒకటైన 10వ శక్తిపీఠం ఇక్కడ గయలో గల మాంగళ్య గౌరి అమ్మవారి శక్తిపీఠం ఇది. ఇక్కడ అమ్మవారి స్తనభాగం ఇక్కడ పడిందని పండితులు ఇక్కడ పురాణాల్లో చెప్పారు. కాబట్టి ఇదిగో మీరు చూసుకోవచ్చు, అమ్మవారి ప్రధాన ఆలయం ఇది. ఇదిగో ఇక్కడ నుంచి ఇలా అందరూ భక్తులు లోపలికి దూరి వెళ్ళి కిందకి వంగి వెళ్ళి దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది అమ్మవారిని. ఇది మంగళగౌరి అమ్మవారు 10వ శక్తిపీఠం, అష్టాదశ శక్తిపీఠంలో 10వ శక్తిపీఠం ఇది. మీరు చూసుకోవచ్చు మంగళగౌరి. మంగళ మాతాకి జై, జై మాతాజీ, జై మాతాజీ. మంగళగౌరి మాతాకి జై, మంగళగౌరి మాతాకి జై. ఆ విధంగా 14 రోజుల మా సుదీర్ఘ సప్తమోక్ష క్షేత్ర యాత్ర 2025 21వ తేదీ సెప్టెంబర్ 21వ తేదీ ఆదివారం నాడు మహాలయ అమావాస్య రోజు మంగళగౌరి అమ్మవారి శక్తిపీఠ దర్శనంతో పూర్తయింది. ఆ రోజు రాత్రి 11:30కి మా రైలు తిరుగు ప్రయాణమై దారిలో వారి వారి గమ్యస్థానాలకి ప్రయాణికులందరినీ చేర్చుతూ మమ్మల్ని 23/9/2025 మంగళవారం రాత్రి 9:30కి గుంటూరు చేర్చింది. మేము ఇప్పుడే ఇంటికి చేరడం అయింది. ఈ 2025 భాద్రపద మాస మహాలయ పక్షాల్లో సప్తమోక్ష క్షేత్ర యాత్రను ఏర్పాటు చేసిన టూర్ టైమ్స్ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. మాకు ఈ అద్భుతమైన అవకాశాన్ని కల్పించి మాకు జీవితకాల గుర్తుగా మిగిల్చిన ఈ యాత్ర మేము మర్చిపోలేనిది. ముఖ్యంగా ఈ యాత్రకి ఇన్ఛార్జిగా ఉన్న శ్రీ రమేష్ అయ్యంగార్ గారిని వారికి ప్రత్యేక మా ధన్యవాదాలు. అన్నీ తానే నిలిచి ప్రతి చోట దగ్గరుండి అన్నీ చూసుకొని ప్రయాణికులందరినీ ఎంతో జాగ్రత్తగా చూసుకున్నారు. వారి సేవలు మర్చిపోలేనివి. అలాగే ఈ రైలులో ప్రతి కోచ్కి ఒక్కొక్క మేనేజర్ని, సర్వీసు టీంని ఇచ్చారు, ఒక ముగ్గురు నలుగురిని. వారందరికీ ప్లస్ ఈ ట్రైన్లో కుకింగ్ స్టాఫ్, క్లీనింగ్ స్టాఫ్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. నా యూట్యూబ్ ఛానల్ RAMANA JOURNEYS అనే యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటి వరకు మీ మల్లాది వెంకటరమణ సైనింగ్ ఆఫ్.